అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో మీరు చూస్తున్న ఈ చెట్టు పేరు వాకుడు చెట్టు అంటారు. దీన్నే రకరకాల పేర్లతో రకరకాల ప్రాంతాల్లో పిలుస్తూ ఉంటారు. దీన్నే వాకుడు, నేల వాకుడు, నేల మునక, అలాగే పిచ్చి వంగ, అలాగే దీన్ని సంస్కృతంలో కంటకారి అని కూడా పిలుస్తూ ఉంటారు. మరి ఈ యొక్క వాకుడు చెట్టు అనేది వివిధ ప్రాంతాల్లో రకరకాల పొలాల్లో, అంటే పొలాలు ఏదైనా ఎర్ర నేలైనా నల్ల నేలైనా ఇది పొలాల్లోనే మనకి ఎక్కువగా బీడు భూమిలో మనకు కనిపిస్తూ ఉంటుంది. మరి దీని యొక్క పూలు అనేవి ఈ విధంగా మీరు చూస్తున్న ఈ వీడియోల విధంగా చూపరులని చాలా ఆకట్టుకుంటూ ఉంటాయి. మరి ఇది ఎన్నో రకాల మొండి సమస్యలకు బాగా పనిచేసే ఒక ఆయుర్వేదపు ఔషధం మొక్క. ఎన్నో రకాల మొండి రోగాలు సైతం పూర్వం మన పూర్వీకులు ఎవరైతే ఉన్నారో వారు ఈ యొక్క మొక్క ద్వారా ఈ కాయలు, అలాగే ఆకులు, అలాగే కాండం, బెరడు, పట్ట అంటారు, వేరు, దీని ద్వారా ఎన్నో రకాల మొండి రోగాలు తగ్గించుకునేవారు. మరి ఈ చెట్టు సమూలం అంతా కూడా ముళ్ళుతో నిండి ఉంటుంది, పదునైన ముళ్ళతో నిండి ఉంటుంది. ఇది నేలపైనే ఉంటుంది కాబట్టి దీన్ని నేలవాకుడు అంటారు. ఇది నేలపైన పాకుతూ పెరుగుతూ ఉంటుంది అనమాట. స్వతహాగా ఇది ఎత్తుగా పెరిగే మొక్క అయితే కాదు, నేలపైన స్వతహాగా ఇది పాకుతూ ఉంటుంది. మరి ఇది ఎన్నో రకాల మొండి సమస్యలకి పనిచేస్తుంది. ఇది 3-4 అడుగుల వరకు ఇది వ్యాపించి ఉంటుంది. దీని యొక్క పుష్పాలు వంకాయ రంగుల నుంచి పసుపచ్చని కేసరాలు కలిగి ఉంటాయి. దీని కాయలు అనేది గుండ్రంగా నుండి తెలుపు బూడిద వర్ణపు నిలువు ఛాయలు కలిగి ఉంటాయి. మరి ఇది పక్వానికి వచ్చినప్పుడు పసుపు వర్ణానికి దీని యొక్క కాయలు అనేది మారతాయి. ఈ కాయల్లో చిన్న చిన్న గింజలు ఉంటాయి. మరి దీన్నే వాకుడు చెట్టు అంటారు. మరి ఈ యొక్క వాకుడు చెట్టు సమూలం అంతా కూడా ఔషధోపయోగములే. చాలా చాలా మొండి రోగాలు సైతం దీని ముందు తల వంచక తప్పదు. ముఖ్యంగా బట్టతల సమస్యతో బాధపడుతున్న వారు ఎవరైతే బట్టతల సమస్యతో బాధపడుతూ తరచు కూడా వెంట్రుకలు బాగా రాలిపోతూ బట్టతల సమస్యతో బాధపడుతున్న వాళ్ళు ఈ యొక్క వాకుడు చెట్టు యొక్క కాయలను తీసుకొని ఈ కాయలతో ఎక్కడైతే వెంట్రుకలు రాలిపోతూ ఉన్నాయో ఆ ప్రదేశాన్ని చక్కగా రుద్దుతూ ఉండాలి. అంటే ఈ కాయని పగలగొట్టి లోపల ఉన్న విత్తనాలతో దీన్ని పగలగొడుతూ ఉండాలి. ఇలా ఎవరైతే చేస్తూ ఉంటారో, ఇలా ఎవరైతే పగలగొట్టి రాస్తూ ఉంటారో వారికి బట్టతల సమస్య అనేది పూర్తిగా తగ్గిపోతుంది. అంటే రాలిన వెంట్రుకలు ప్రదేశంలో కొత్త వెంట్రుకలు అయితే ఖచ్చితంగా వస్తాయి. కాబట్టి బట్టతలకి ఈ వాకుడు చెట్టుని మించిన ఔషధం ఏదీ లేదు అని కూడా చెప్పవచ్చు.
ఇక ఇది చిన్న పిల్లల్లో ఉన్న దగ్గు సమస్యలకి, మొండి దగ్గులకు ఇది చాలా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఎంతో కాలంగా దీర్ఘకాలికంగా ఉన్న దగ్గులు సైతం దీనివల్ల పూర్తిగా తగ్గిపోతాయి. ఎలా అంటే దీని యొక్క కాయల చూర్ణం తీసుకొని, అంటే కాయల్ని తీసుకొని లోపల పగలగొట్టి లోపల ఉన్న చూర్ణం ఏదైతే ఉందో, అంటే కాయల్ని దంచి చూర్ణం చేసి ఈ చూర్ణంతో తేనె చేర్చి 1 లేదా 2 గ్రాముల చొప్పున తీసుకుంటూ ఉన్నట్లయితే దగ్గు సమస్య అనేది పూర్తిగా తగ్గిపోతుంది. దీర్ఘకాలికంగా ఉన్న మొండి దగ్గులకు కూడా ఇది చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇక రొమ్ము యొక్క పడిశం అంటారు. ఈ రొమ్ము యొక్క పడిశానికి కూడా ఇది చాలా మంచి ఔషధ గుణాలు కలిగి ఉంటుంది. రొమ్మునందు కఫం పేరుకొని ఆయాసం కలిగి ఉన్నవారు ఈ కాయల యొక్క కషాయం, అంటే కాయలు లేదంటే దీని యొక్క గింజల ద్వారా కషాయం తీసుకొని ఈ కషాయాన్ని త్రాగుతూ ఉన్నట్లయితే రొమ్ములో పేరుకుపోయిన కఫం పూర్తిగా తొలగిపోయి ఆ పడిశం, ఆయాసం ఇదంతా కూడా తగ్గిపోతుంది. ఇంకా ఈ యొక్క కాయల్ని కూరగా వండుకొని కూడా తింటారు. ఈ యొక్క కాయల్ని కూరగా వండుకొని తిన్న మేలు తప్ప కీడు అనేది పొరపాటున కూడా ఉండదు. ఇది ఒక ఔషధం. దీన్ని మనం ఆనందంగా కడుపులోకి తీసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. ఇక శ్వాస రోగాలకు కూడా ఇది చాలా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఎలా అంటే ఈ వాకుడు చెట్టు కషాయంలో వేయించిన ఇంగువ, సైంధవ లవణం సమానంగా చేర్చి సేవించాలి. లేదంటే ఈ కాయలను ఎండబెట్టి చూర్ణం చేసి 1-2 గ్రాములు, 1 లేదా 2 గ్రాములు తీసుకుంటూ ఉండాలి. ఈ రకంగా తీసుకుంటూ ఉన్నా కూడా శ్వాసకోశ వ్యాధులకు ఇది చాలా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇక జలుబు, గొంతు బొంగురు ఇలాంటి వాటికి కూడా ఈ వాకుడు చెట్టు యొక్క కాయల చూర్ణం లేదా కషాయం అనేది తీసుకోవటం ద్వారా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఈ కషాయం కూడా దీనికి అద్భుతంగా పనిచేస్తుంది అని చెప్పవచ్చు. ఇక జ్వరాలు, తీవ్రమైన జ్వరాల సమస్యతో బాధపడుతున్న వారు ఈ వాకుడు చెట్టు యొక్క వేర్లు అలాగే తిప్పతీగ కాండమును నీళ్లు వేసి బాగా కాచి తయారు చేసిన కషాయాన్ని 1 లేదా 2 స్పూన్లు మోతాదుగా తీసుకుంటూ ఉన్నట్లయితే మొండి జ్వరాలు కూడా పూర్తిగా తగ్గిపోతాయి. మొండి జ్వరాలకి ఇదొక బ్రహ్మాండమైన ఔషధం అని కూడా చెప్పవచ్చు. ఇంకా సైనస్ కూడా ఇది చాలా, అంటే ముక్కు దిబ్బడ, ముక్కులు బిగుసుకుపోవటం ఇలాంటి మొండి రకాల సమస్యలకు కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఎలా అంటే ఈ యొక్క కంటకారి అంటే ఈ వాకుడు చెట్టు యొక్క తైలాన్ని 2 లేదా 3 చుక్కలు ముక్కుల్లో వేసుకుంటూ ఉన్నట్లయితే ముక్కు దిబ్బడ, అలాగే ముక్కులో సలుపులు అంటారు, అలాగే సైనస్ ముక్కులో దురదగా ఉండటం, లేదంటే తరచూ ఇన్ఫెక్షన్ రావటం, ఇలా నీళ్లు కారటం, ముక్కులు బిగుసుకుపోయి ఇబ్బంది పడటం, ఇలాంటి ఎన్నో రకాల సమస్యలకు కూడా ఇది చాలా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇక అజీర్తి, ఆకలి లేమి సమస్యలకు ఇవి గ్యాస్ట్రిక్ సంబంధించి ఈ సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. అలాగే కొంతమందికి కడుపు ఉబ్బరం, కడుపులో మంట, కడుపులో నొప్పి, అలాగే ఉదర దోషాలు అంటారు. ఈ అన్ని రకాల సమస్యలకు కూడా అజీర్తి, ఆకలి లేమి, ఉదర దోషాలన్నిటికి కూడా ఇది బాగా పనిచేస్తుంది. ఎలా అంటే ఈ వాకుడు చెట్టు యొక్క గింజలు తీసుకోవాలి. గింజల్ని రోట్లో వేసి బాగా దోరగా వేయించి, రోట్లో వేసి బాగా దంచి పొడి కట్టుకొని ఇందులో సైంధవ లవణం తగినంత చేర్చి, అంటే దీన్ని రాతి ఉప్పు అంటారు, దీన్ని తగినంత చేర్చి వారం రోజులు మజ్జిగలో నానిచ్చి తర్వాత కనుక దీన్ని ఎండించి బాగా చూర్ణం చేసుకోవాలన్నమాట. అంటే ఈ సైంధవ లవణం అలాగే ఈ కంటకారి గింజల్ని కలిపి తీసుకోవచ్చు, లేదంటే మజ్జిగలో వారం రోజులు నాంచి తర్వాత కూడా తీసుకోవచ్చు. ఎలా తీసుకున్నా కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. అయితే ఇందులో మరింత ఫలితం కోసం నేతిని కొంచెం వేయించి తినాలి. నేతిలో దీన్ని వేయించుకొని మనం తింటూ ఉండాలి. అప్పుడు ఫలితం అనేది ఇంకా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇంకా ఇది దంతశూల, దీనికి ఇది అద్భుతం అండి. దంతశూల, క్రిమి దంతం అంటారు. అంటే దంతాల్లో ఉన్న పురుగులు, అలాగే దీనివల్ల పళ్ళు పుచ్చటం, అలాగే బాగా నొప్పులు, చిగుళ్ళు సమస్యలు, పంటి సమస్యలు, ఇలా ఎన్నో రకాల సమస్యలు అయితే ఉంటాయి. దానికి దీన్ని తీసుకొని ఈ యొక్క గింజల్ని తీసుకొని, అంటే వీటి యొక్క గింజల్ని నిప్పుల పైన వేసి ఆ వస్తున్న పొగని నోట్లో బాగా బిగబట్టాలి. నోట్లో బాగా బిగబట్టి కనుక దీన్ని ఊదుతూ ఉన్నట్లయితే, లేదంటే హుక్క అంటారు, హుక్క అంటే సొంగ అని కూడా అంటారు. ఈ సొంగలో ఈ యొక్క వాకుడు చెట్టు యొక్క గింజల్ని వేసి వాటిని మండించి ఆ పొగని నోట్లో పీల్చుకొని బాగా బిగబెట్టి ఒకటి లేదా ఒక కొంచెం సేపు, అంటే ఒక 30 సెకండ్లు లేదా 20 సెకండ్లు లేదా ఒక నిమిషం అయినా సరే అట్లా నోట్లో మనం ఎంతైతే ఊపిరి పట్టగలము, బిగబట్టగలము అంతసేపు ఉంచి దీన్ని ఊస్తూ ఉన్నట్లయితే నోటికి సంబంధించిన సర్వ సమస్యలు, దంతశూల, క్రిమి దంతకం ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. ఇంకా ఈ యొక్క వాకుడు చెట్టు యొక్క కాయల యొక్క ఆ చూర్ణం, అంటే దంతాలు చూర్ణాన్ని కొంచెం పసుపు వేసి ఇందులో కొంచెం రాతి ఉప్పు వేసి ఈ మూడు కలిపి కనుక పళ్ళు తోముతూ ఉన్నట్లయితే అన్ని రకాల దంత సమస్యలు తగ్గిపోతాయి. ఇంకా మూత్ర వ్యాధులకు కూడా ఇది చాలా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది అని చెప్పవచ్చు. ఈ వాకుడు చెట్టు యొక్క కషాయాన్ని రోజుకి ఒక అర స్పూన్ మోతాదుగా త్రాగుతూ ఉన్నట్లయితే మూత్ర వ్యాధులు, మూత్ర సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే మూత్రపిండాల్లో రాళ్ళు కూడా కరిగిపోతాయి. ఇక బహిష్టు దోషాలు అంటారు, బహిష్టు సమస్యలు. ఈ వాకుడు చెట్టు యొక్క గింజలు తీసుకొని బాగా దంచి రోజుకి 1 లేదా 2 1 లేదా 2 గ్రాముల చొప్పున తింటూ ఉన్నట్లయితే బహిష్టు సమస్యలు అన్నీ కూడా తగ్గిపోతాయి. ఇంకా మూత్రం ఆగిపోయిన వారికి, మూత్రం బిగుసుకుపోయిన వారికి కూడా ఇది చాలా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఈ వాకుడు యొక్క చెట్టు యొక్క రసాన్ని మజ్జిగలో 1 లేదా 2 స్పూన్లు ప్రమాణంగా చేసుకొని వడగట్టి తాగుతూ ఉన్నట్లయితే ఆ మూత్రం బిగుసుకుపోయింది, ఆగిపోయిన మూత్రం సాఫీగా వస్తుందన్నమాట, ధారాళంగా వస్తుంది. ప్రాణాపాయ స్థితిలో వెళ్ళిన వారు కూడా బ్రతికే అవకాశం అయితే ఉంది. అంటే మూత్రం బిగుసుకుపోతే చాలా ప్రమాదం అయితే అవుతుంది. ఆ ప్రమాదాలన్నీ కూడా దీని ద్వారా తొలగిపోతాయి. మరి చూశారుగా ఈ వాకుడు చెట్టు యొక్క ఉపయోగాలు. బట్టతల మరియు అన్ని రకాల సమస్యలకి దీన్ని మించిన ఔషధ మొక్క ఈ సృష్టిలో ఏదీ లేదు అని కూడా చెప్పవచ్చు. మరి ఈ యొక్క వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వాకుడు చెట్టు యొక్క గొప్పతనాన్ని అందరికి షేర్ చేయండి. అందరికీ నమస్తే.